ఆర్ ఐ డి స్వర్ణోత్సవాల సందర్భంగా ఆటపాటతో విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ర్యాలీలు నిర్వహిస్తారు. రామేశ్వరరావు ఆయన క్లాస్మేట్స్ అంతా కూడా వేదిక మీద ఉన్నారు. జూపల్లి రామేశ్వరరావు, డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు వారు
అన్నా నమస్తే.
వారి మిత్రులు ఆయనతో పాటు కలిసి వేదికపై ఉన్నారు.
ఆ?
They Devarakonda senior Vijay దేవరకొండతో పాటు నేతలు విజయ్ దేవరకొండతో పాటు ఏ ఒక వేదిక అంతే అలా కూర్చున్నారు.
వారు వచ్చేటప్పుడు మీదికి మన ప్రొఫెసర్ రామగోపాలరావు గారు, జయరాం రెడ్డి గారు, అలాగే విజయ్ దేవరకొండ గారి మదర్ మాధవి దేవరకొండ గారు కూడా నుంచి వచ్చినటువంటి పౌరు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. అలాగే జూపల్లి మేఘనా మేడం కూడా మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. హలో హలో డాక్టర్ రవి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఒక నిమిషం. మరి ఇంతకుముందుకే చూశారు.
మన యువ నాయకుడు, కథానాయకుడు, ఇప్పుడిప్పుడే Wonder Book Records Wonder Book of Records నుంచి డాక్టర్ విజయలక్ష్మి గారు, డాక్టర్ దేవేంద్ర బండారి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు ఇప్పుడు చేస్తున్న ఈ కార్యక్రమంలో మూడు ప్రధాన కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ఒకటి, ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని ఇంత దూరదృష్టితో చూసిందని వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనే సంస్థ, లండన్ సంస్థ వాళ్ళు ఇది మీరు ఒక ట్రెండ్ సెట్టర్గా అలుమినా. ఒకటి, మూడు రోజులు చేసే ఈ కార్యక్రమంలో రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉండే అలుమిని దీంట్లో అటెండ్ కావడం ఒకటైతే, రెండవది మూడు తరాలకు చెందినటువంటి ఉపాధ్యాయులను కూడా సరే వాళ్ళని ఫెసిలిటేట్ చేయడం అండ్ చనిపోయిన స్మరించుకోవడం అనేది అది కూడా ఒక రెండవది. మూడవది, ఇది దూరదృష్టితో ఒక ఇరవై ఐదు సంవత్సరాల ముందు చూపుతో ఉన్నటువంటి ఈ సంస్థ కానీ వారు మనకు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. రెండవది, ఇక్కడ విజన్ అండ్ మిషన్ అనేది మన సంస్థ కూడా ఇటువంటి రికార్డ్ అవార్డు అయితే ఉందో వారు వేదికపైకి ఆల వారు మనకు సంస్థకి ఇవ్వాలని, అది మన ముఖ్య అతిథుల సమక్షంలో ఇవ్వాలని ఆ బృందం గౌడ్ గారిని నేను కోరుతున్నాను.
రెండా ఇక్కడ నుండి సెకండా సెకండ్ తెలియదు వాళ్ళు, కానీ ఇక్కడ నుండి అయితే వాళ్ళు ఇద్దరు.
అందరికీ నమస్కారం. నా పేరు డింగి నరేంద్ర గౌడ్. నేను International Wonder Book of Record London కేంద్రంగా ఉన్న సంస్థకు భారతదేశ ప్రతినిధిగా ఉన్నాను. ఈరోజు కార్యక్రమంలో ముందుగా పూర్వ విద్యార్థుల అందరికీ ఒక మంచి కార్యక్రమం చేస్తుంది. అందరికీ స్వాగతం, సుస్వాగతం నా తరఫు నుంచి, వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ నుంచి పలుకుతూ, వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ రెండు వేల పదిలో డాక్టర్ నీలం కపూర్ గారు, డాక్టర్ బీబీఆర్కేజీ గారు స్థాపించిన ఈ రికార్డ్ సంస్థ ఇప్పటిదాకా నా ఆధ్వర్యంలో ఎంతోమంది మహానుభావులు, ఇక్కడ ఒక విశ్వవిద్యాలయంలో ఒక స్కూల్ ఉంది కాబట్టి ఈ నేను ఈరోజు భారతదేశ ప్రతినిధిగా ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాలకు మనల్ని ఆహ్వానించిన మా ప్రసాద్ గారు, సాయి ప్రసాద్ గారు, అలా- అలాగే మా South India coordinator doctor lion Vijay.
ముఖ్య అతిథులని మరి ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అందుకునే సభ్యుల్ని దయచేసి కొంచెం ముందరికి రావాల్సిందిగా ప్రార్థన. At the outset, my dear friends, a hearty congratulations. What do you say for this? Let's put our hands together for this wonderful organization, for giving a beautiful life and a guidance for you all, isn't it? This has indeed created a record, and I'm going to read it out. Wonder Book of Records certificate. Uh, certificate. Gathering two thousand alumni over three days and honoring two hundred teachers. This is to certify that R I D Government High School, Kollapur, now extraordinary milestone by bringing together two thousand alumni each day over a three-day celebration from November twenty-seventh to twenty-ninth, twenty twenty-four. Alumni gathered to receive, relive cherished childhood memories. Isn't it? Cherished Childhood Memories, a wonderful book for you, and coordinated by R I D Alumni President Doctor K. Sai Prasad Rao Garu. This memorable event at R I D Government School, Kollapur, Telangana has been officially recognized by the International Wonder Book of Records and the present.
To have an internship for alumni industries and establishing a carbon emission reduction by fifty percent too. And in twenty fifty, we are aiming for a net zero in the Kollapur town as well as all the
అందరికీ నమస్కారము. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు మన రామేశ్వర గారు, దేవరకొండ గారు, మా సిస్టర్ శ్రీకుమారి గారు, ప్రొఫెసర్ రామగోపాలరావు గారు, ప్రొఫెసర్ జయరాం రెడ్డి గారు, ఎంతోమంది పెద్దలు, అందరికీ నా నమస్కారం. పిల్లలకందరికీ నా దీవెనలు. నేను యశోద హాస్పిటల్ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ను. ఇంకొక డిగ్రీ నాదైనాడు రామేశ్వర గారు వియ్యంకుడిని. రామేశ్వర గారు స్కూళ్ళు చూద్దామని వచ్చినాం, చాలా బాగా దాన్ని డెవలప్ చేసిండ్రు, వాళ్ళకు మంచి ఇల్లు కూడా కట్టిండ్రు, చాలా సంతోషం. మా మనవలందరూ వచ్చి అక్కడ ఆడుకుంటారు, మేము కూడా ఇక్కడికి తప్పకుండా వస్తాము. తర్వాత ఈ సంస్థ నుంచి మీకు సంవత్సరానికి ఒకసారి ఎప్పుడైనా మంచి మెడికల్ క్యాంపు ఓ టోటల్గా మొత్తం ఎక్స్రేలు, రక్త పరీక్షలు అన్నీ తీసుకొచ్చి పెద్ద పెద్ద డాక్టర్లను, యశోద హాస్పిటల్ ఉన్న చాలామంది మంచి డాక్టర్లు ఇక్కడ తీసుకొచ్చి సంవత్సరానికి ఒకసారి మెడికల్ క్యాంప్ చేస్తానని మీ అందరి ముందు నేను రామేశ్వర గారి ముందు మాటిస్తున్నాను. అట్లనే చిన్న విషయం, కోవిడ్ తర్వాత.
That's the Chief Executive Officer, and then also Popular, famous hero Vijay Deverakonda garu and Jupally Rameshwar Rao garu, we all know iconic industrialist. తర్వాత మన వైస్ ఛాన్సలర్ రామ్ గోపాలరావు గారు, వీరందరినీ I respectfully you know invite you all for this event. నేను కూడా కొల్లాపూర్ ఆర్ఐడి స్కూల్ నుంచే వచ్చిన వాడిని. ఈరోజు నేను ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి ఆ స్కూలు చూశాను, రూమ్ రూమ్లో తిరిగాను. ఎంత బ్రహ్మాండంగా తయారు చేసిందంటే ఇది మా స్కూలేనా అనిపించింది. Thank you sir, thank you, appreciate your you know philanthropic work and then it's just fantastic. ఇంకొకటి అక్కడున్న నేను నేను చెప్- చెప్పినట్టు ఆ ప్రపంచ పటము, ఇండియా మ్యాప్ రెండు ఉన్నాయి కదా, ఆ ప్రపంచ పటాన్ని చూశాను sir. It looks so good. Which actually ఆ ప్రపంచ పటమే నన్ను విదేశాలకు తీసుకుపోయింది. అందు గురించి I remember always. So this is all fantastic and then thank you all everyone who came here. I think Prasad will continue to you know work with you and then look forward for this you know beautiful future, and then we can make Kollapur famous. It's already famous now. That's what I saw on the social media. So it's going to be the great, everybody will ask about Kollapur. <laughs> Thank you.
Thank you professor Jayaram Reddy గారు. అంతిమంగా I think మనకు ఇంత టైం వచ్చి మనకు గడిపినటువంటి విజయ్ దేవరకొండ గారు, అలాగే డాక్టర్ డాక్టర్ సురేందర్రావు గారు, ఇద్దరు వారికి విజయ్ దేవరకొండ గారు వారి సందేశం.
Let us do something for the school, but I'm so happy that మీరు ముందుకు వచ్చి ఆ స్కూల్ని మొత్తం ట్రాన్స్ఫార్మ్ చేశారు. ఇప్పుడు ఆ స్కూల్కి వెళ్తానంటే మళ్ళీ ఆ స్కూల్కి వెళ్ళి చదవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో ఇంకా అఫ్కోర్స్ విజయ్ దేవరకొండ గారు, I think మీ పిక్చర్లు ఇవన్నీ చాలా popular here. Very nice to see you. Yashoda hospital chairman గారు, thank you అండి. సో I think నేను ఇక్కడి నుంచే, మీకు అందరికీ తెలిసిందే, ఇక్కడే నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను ఫస్ట్ స్టాండర్డ్ నుంచి. ఇంకా I think మన స్కూల్లో ఇంకా అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు అందరూ అలమ్నై అంతా కలిసిపోయారు కనుక ట్వంటీ ఫిఫ్టీ విజన్ కూడా వచ్చింది. ట్వంటీ ఫిఫ్టీ కంటే కూడా ముందు ట్వంటీ థర్టీ విజన్ తీసుకొచ్చి మనం ట్వంటీ థర్టీ వరకు ఏం చేంజ్ చేయ తీసుకురావాలి అనేది I think ఆలోచించి మనం అంతా ఆ, కలిసి పనిచేస్తాం. ఆ, ఒక దానికి ఒక ఫండ్ కూడా క్రియేట్ చేసి ఈ పేద విద్యార్థులకి, పర్టికులర్గా గర్ల్స్ స్టూడెంట్స్కి, వాళ్ళకి కనుక మనం స్కాలర్షిప్స్ని ప్రొవైడ్ చేసి వాళ్ళకి కెరియర్ గైడెన్స్ ఇవ్వడం, ముందు ముందు వాళ్ళకి ఏమేమి చేయొచ్చు అని చెప్పడం. ఎందుకంటే మాకెవరికి ఆ గైడెన్స్ లేకుండేదన్నమాట. ఇప్పుడు మేమంతా కలిసి కలిసాం కనుక అందరం ఆ కెరియర్ గైడెన్స్ని, స్కాలర్షిప్స్ని ఇవ్వడానికి ఆ, స- మేమంతా ఒక ఫండ్ క్రియేట్ చేస్తాం. Thank you very much అండి ఇక్కడ వచ్చినందుకు. It's my pleasure.
మనందరి మన ప్రాంతం వాడు, మనందరం ప్రేమించేటువంటి వ్యక్తి విజయ్ దేవరకొండ. చాలా హంబుల్ బాయ్, చాలా చక్కగా కష్టపడి ఈ స్థాయికి ఏ సపోర్ట్ లేకున్నా ఒక ఐకాన్ స్టార్గా ఈరోజు ఎంతో మన రెండు రాష్ట్రాలలో కాకుండా భారతదేశం అంతా కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి స్టార్ మన ప్రాంతం నుంచి రావడం మనందరికీ చాలా గర్వకారణం. I pray Lord to give more more success. అలాగే మన అలుమిని ముఖ్య అతిథులు ప్రొఫెసర్ డాక్టర్ రామ్ రామ్ గోపాలరావు గారు, రామ్ గోపాలరావు గారు, డాక్టర్ జయరాం రెడ్డి గారు, మన యశోద హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ సురేంద్రరావు గారు, మన municipal chairman, vice chairman and lot of vice chancellors and lot of all my colleagues, alumni. And this is very exciting moment for all of us. Since yesterday morning, after long, long, long years, we have been seeing each other, we have been remembering all our old memories. Therefore, today also we continue, and tomorrow also, and tomorrow we all know we have a very big gala event in the evening. And uh, now, as our uh, colleagues already mentioned about vision for this institute and for this place, in this we all sincerely work and we have to put a strong foundation for our future generation. Therefore, I request all alumni to participate and give their suggestions. Doctor Prasad is working full time. I thankful to him. He started idea with me, but execution actually started idea with my classmate Vaidehi. Then you know I put it into action, but action is done by Mister Prasad. And not, not only Prasad, Prasad, his total family, sisters and brothers, and all colleagues who all participated. I thank you once again. Now I request Vijay Deverakonda to address all the gathering. Thank you very much.
Not only R I D golden jubilee function ఉంది, మీరు స్టూడెంట్స్తో మాట్లాడాలి అంటే ఆ, నా లైఫ్ గురించి నేను చూసిన జర్నీ గురించి, బయట లైఫ్ ఎలా ఉంటుందో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్తో మాట్లాడాలనుకున్నా. ఇక్కడ వస్తే మీ అందరినీ చూస్తే, మిమ్మల్ని చూసి నేను నేర్చుకోవాలి. ఆ, మీతో నేను మాట్లాడాలో నాకు తెలియదు. ఆ, ఎంతోమంది మా మా పిన్నిలు, అత్తలు, మామలు, ఆ, చిన్నప్పటి నుంచి చూస్తున్నారు నన్ను పెంచిన వాళ్ళు. కొల్లాపూర్తో నా నాకున్న రిలేషన్ నేను చెప్తాను. ఆ, అమ్మ చదివింది ఆర్ఐడిలో ఒక వన్ ఇయర్, మా మామయ్య చదివారు ఆర్ఐడిలో వన్ ఇయర్, వాళ్ళు కూడా మీ అలుమ్నాయే. మా మా తాతయ్య ఒక వన్ ఇయర్ కొల్లాపూర్లో పనిచేశారు, అప్పుడు అందరు ఇక్కడ చదవడం జరిగింది. చాలా వినేవాడిని చిన్నప్పుడు, ఎందుకంటే ఎంతోమంది రిలేటివ్స్ ఇక్కడ కాబట్టి ఆ, ప్రతి పంట ఫస్ట్ క్రాప్, ఫస్ట్ పంట సింగోటం సంస్థానానికి ఇవ్వాలని, మన ఆ, ఇక్కడ కొల్లాపూర్ బ్యూటీ గురించి ఎంతో విన్నాను. ఈరోజు రావడం జరిగింది, చూడడం జరిగింది, మీ అందరినీ కలవడం జరిగింది. ఇప్పటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ నేను రామేశ్వరరావు గారు ఇంట్లో ఉండడం జరిగింది నిన్న. Hundred percent almost we are planning ప్రతి ఇయర్ వచ్చి ఇక్కడ ఉందామని ఒక ఫ్యూ డేస్. మీ ఊరు చాలా నచ్చింది, చాలా బ్యూటిఫుల్ ఊరు. ఇప్పుడు ఆర్ఐడి గురించి మాట్లాడడం మాట్లాడితే ఆ, ఎంతోమంది అంటే నిన్న మీ ఆర్ఐడి వీడియో చూస్తున్నాను. ఆ, నిన్న ఏదో ఫంక్షన్ జరిగింది కదా, ఏదో టీవీ నైన్లో లైవ్ ఏదో వస్తుంటే చూ చూశాను. చూస్తే ఆ స్టేజ్ మీద రామేశ్వరరావు అంకుల్, రామ్ గోపాలరావు గారు, జయేంద్ర రెడ్డి గారు, ఎంతోమంది అలుమ్నాయి, జూపల్లి కృష్ణారావు గారు, అందరు మీ అలుమ్నాయి. నేను ఒక్క ఊర్లో ఒక్క స్కూల్ నుంచి అసలు అంటే ఫోర్టీన్ ఇన్స్టిట్యూషన్స్కి chancellors, fourteen institutions chairman, chancellors, vice chancellors R I D alumni అంట. రామ్ గోపాలరావు గారు బిట్స్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నారు, జయేంద్ర రెడ్డి గారు హార్వర్డ్లో పనిచేస్తున్నారు, ఆ, ప్రసాద్ గారు యుఎస్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఆల్ your alumni. అసలు నేను ఒక్క ఊరు నుంచి ఇంతమంది సక్సెస్ఫుల్ పీపుల్, ఒక్క స్కూల్ నుంచి ఇంతమంది సక్సెస్ఫుల్ పీపుల్ చూడడం అసలు షాకింగ్. అంటే ఈ ఇన్స్టిట్యూట్ అంతమందిని, ఈ ఊరు ఈ ఇన్స్టిట్యూట్ అంతమందిని ఇచ్చింది. నైన్టీన్ సెవెంటీలో రాణి ఇందిరాదేవి కాలేజ్కి, ఆ కాలేజ్లో ఉన్న టీచర్లకి, స్టూడెంట్స్కి తెలియదేమో, ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత రామేశ్వరరావు గారు లాంటి ఒక ఇండస్ట్రియలిస్ట్ ఈ ఊరు నుంచి, ఈ స్కూల్ నుంచి వస్తు వస్తు వస్తాడని. వాళ్ళకి బిట్స్ పిలానీని నడిపే ఒక వైస్ ఛాన్సలర్ వస్తారని ఈ స్కూల్కి తెలియదు, ఈ టీచర్లకు తెలియదు. ఎంతో మంది ఈ స్కూల్ నుంచి వెళ్ళి ఇంత అవుతారని స్కూల్ స్కూల్కి తెలియదు. I respect success a lot, ఎందుకంటే సక్సెస్ సొసైటీని మార్చేస్తుంది. ఒక్కరి సక్సెస్ సొసైటీని మార్చగలుగుతుంది. ఇప్పుడు రామేశ్వరరావు గారి success thousands, tens of thousands of people ఫ్యామిలీస్ని improve చేసి ఉంటుంది. Be it through My Home, be it through the cement factory, be through media, be through the social service they do, through homeopathy, through setting up clinics. One person success can change so many people's lives. ఈరోజు అలుమ్నై తీసుకున్న, నిన్న అలుమ్నై తీసుకున్న resolution will impact success of the future generation. I respect what alumni. మీరు అందరూ కలిసి ఈరోజు ఫ్యూచర్ జనరేషన్ గురించి తీసుకున్న రెజల్యూషన్, మీరు చేసే కాంట్రిబ్యూషన్, సొసైటీని పాజిటివ్గా ఇంపాక్ట్ చేసే decision, I respect that. And ఈరోజు మనకు కొల్లాపూర్లో ఆర్ఐడిలో అయినా, రాణిదేవి స్కూల్స్లో చదివే పిల్లల్లో అయినా, ఈ ఊర్లో అయినా ఎవరు ఏం కావ కాబోతున్నారో మనకు తెలియదు. రేపు ఇదే స్కూల్ నుంచి, ఇదే ఊరు నుంచి ఇంకొంతమంది ఇంటర్ ఇండస్ట్రియలిస్ట్, ఇంకొంతమంది యాక్టర్లు, ఇంకొంతమంది పొలిటీషియన్లు వస్తారు. మనకి ఈ రోజు తెలియదు, వాళ్ళు రేపటి నాడు బయటికి వస్తారు. మనం వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, ఎన్వైరన్మెంట్ ప్రొవైడ్ చేయాలి. And I admire what the alumni is doing. I will always respect it. I I admire what నేను వెళ్ళాలి ఇప్పుడు నా అలుమ్నై మీట్కి. మీ అందరు ఎంతమంది, మూడు వేల మంది, ఐదు వేల మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీ అలుమ్నై, మీ స్కూల్ గురించి రావడం, ఆ, అది చూసి I'm very moved and I hope to do the same in in my own way for the society. Thank you all so much for having me here. It was an absolute thank you. అరే జయంత్, ఎవరంటే చిన్నపిల్లలు రా, పైకి రా ఒకసారి తొందరగా. కొంతమంది ఓ ఐదుగురు ఆరుగురు పిల్లలు పాపం వాళ్ళు అప్పటి నుంచి అరుస్తున్నారు, ఒకసారి రానియండి.
Thank you thank you Devarakonda గారు. ఈ ఊరికి జనరేటర్ వచ్చేసింది, ఊరికి వచ్చేసింది. మీ స్కూల్కి జనరేషన్ కూడా R I D intermediate batch of B P C రేపు తప్పకుండా ఇక్కడ ఉండాల్సిందిగా కోరుతున్నాను. దీంతో అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ,
ఇస్తున్నారా కృష్ణ? ఏ నేను పెడతా.
అలాగే ప్రొఫెసర్ రామ్ గోపాలరావు గారి batch nineteen eighty two intermediate, ఆ బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా రేపు ఉండవలసిందిగా కోరుతున్నాం. And photo session, group session ఉంటుంది. అండ్ అదేవిధంగా ప్రొఫెసర్ జయరామ్ రెడ్డి గారు నైన్టీన్ సిక్స్టీ నైన్ బ్యాచ్ వారు కూడా రేపు హెచ్ఎస్సి బ్యాచ్ వారి కూడా రేపు అందరూ కూడా వారి క్లాస్మేట్స్ అందరూ కూడా రేపు ఉండవలసిందిగా కోరుతూ, దానికి ఎగ్జాక్ట్ టైం కూడా నేను ఈ మధ్యాహ్నమే చెప్తాను అందరికీ. బట్ రేపు ఉదయం నుంచి మన లంచ్ టైం ముందే ఉంటుంది. ఎందుకంటే రేపు సక్సెస్ స్టోరీస్ అనే ప్యానల్ డిస్కషన్ ఉన్నది. దాంట్లో అందరూ మన కోహినూర్ జ్యువెల్స్ అందరు కూడా ఆ వారిని ఒక మోడరేటర్ కూడా వారిని రేపు ప్యానల్ డిస్కషన్ ఉంటుంది కాబట్టి.
అరే ముండా కొడుకుతో కష్టం.